క్రికెట్ ప్రపంచంలో ఒక సంచలనం. కేవలం 12 ఏళ్ల వయసులోనే రికార్డులు బద్దలు కొడుతూ అందరి దృష్టిని ఆకర్షించాడు. 13 ఏళ్ల వయసులోనే ఐపీఎల్లోకి ఎంట్రీ. అతనే Vaibhav Suryavanshi. ఈ యువ సంచలనం ప్రయాణం ఎలా సాగిందో ఇప్పుడు తెలుసుకుందాం. Vaibhav Suryavanshi బాల్యం, క్రికెట్ ప్రయాణం. Vaibhav Suryavanshi బీహార్లోని తాజ్పూర్ సమస్తీపూర్లో జన్మించాడు. తండ్రి సంజీవ్ సూర్యవంశీ ఒక రైతు, పార్ట్ టైం జర్నలిస్ట్. 7 ఏళ్ల వయసులో తండ్రి వద్ద స్కూల్లో క్రికెట్ పాఠాలు మొదలుపెట్టాడు. Vaibhav Suryavanshi క్రికెట్ పట్ల ఆసక్తిని గమనించి వైభవ్ తండ్రి వారికున్న స్థలంలో అతని కోసం ప్రత్యేకంగా మైదానాన్ని తయారు చేయించారు. చిన్న వయసులోనే అద్భుతంగా రాణిస్తూ ఎంతో నైపుణ్యం కలిగిన బ్యాట్స్మెన్గా రాటు తేలాడు. అతనికి 8 ఏళ్ల వయసు వచ్చేసరికి వైభవ్ అండర్-16 జిల్లా ట్రయల్స్లో పాల్గొన్నాడు. అక్కడి నుంచి అతను తిరుగులేని ప్రయాణం సాగించాడు. అక్కడ అతను సెలెక్ట్ అయ్యాడు. 10 సంవత్సరాల వయసులో సీనియర్ ఆటగాళ్లతో ఆడుతూ తన ప్రతిభను నిరూపించుకున్నాడు. మైదానంలో అద్భుతమైన ఆటతో పాటు గేమ్ పట్ల అతని అవిశ్రాంత అంకిత భావం బీహార్ జట్టులో స్థానం సంపాదించి పెట్టింది. వైభవ్ 12 ఏళ్ల వయసులో విను మన్కడ్ ట్రోఫీలో బీహార్ అండర్-19 జట్టుకు ఆడాడు. 2024 జనవరిలో బీహార్ రంజీ జట్టులో చేరాడు. దీంతో బీహార్ తరపున ఆడిన రెండవ అతిపిన్న వయస్కుడైన క్రికెటర్గా, రంజీ ట్రోఫీ చరిత్రలో బీహార్ తరపున ఆడిన నాలుగవ అతిపిన్న వయస్కుడైన క్రికెటర్గా ఘనత సాధించాడు. 12 ఏళ్ల 284 రోజుల వయస్సులో బీహార్ తరపున రంజీ ట్రోఫీలో ముంబైతో జరిగిన ఫస్ట్ క్లాస్ క్రికెట్ మ్యాచ్లో Vaibhav Suryavanshi అరంగేట్రం చేశాడు. దీంతో సచిన్ టెండూల్కర్, యువరాజ్ సింగ్లను అధిగమించి రంజీ ట్రోఫీలో అతిపిన్న వయస్కుడైన ఆటగాడిగా నిలిచాడు. ఇక 2024 అక్టోబర్లో ఆసీస్ అండర్-19 జట్టుతో జరిగిన మ్యాచ్లో వైభవ్ 58 బంతుల్లో శతకం సాధించి సంచలనం రేపాడు. భారత అండర్-19 క్రికెట్లో వేగవంతమైన శతకంగా ఈ ఇన్నింగ్స్ నిలిచింది. అదే ఏడాది అక్టోబర్లో చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన భారత్ అండర్-19 యూత్ టెస్టులో వైభవ్ చరిత్ర సృష్టించాడు. కేవలం 62 బంతుల్లో 104 పరుగులు చేసి క్రికెట్ ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. ఆస్ట్రేలియాపై ఆడిన ఇన్నింగ్స్తో అండర్-19 టెస్టు క్రికెట్లో వేగవంతమైన సెంచరీ కొట్టిన భారతీయుడిగా నిలిచాడు. అలాగే వైభవ్ అండర్-19 ఆసియా కప్ సెమీఫైనల్లో శ్రీలంకపై 67 పరుగులు చేసి player of the match record సృష్టించాడు. ఇంతటి అద్భుతమైన ఆటతో ఐపీఎల్ ఎంట్రీకి సిద్ధంగా ఉన్నాడు వైభవ్. IPL 2025 మెగా వేలంలో అతన్ని Rajasthan Royals దక్కించుకుంది. 2025 ఐపీఎల్ వేలంలో వైభవ్ పేరు 30 లక్షల రూపాయల బేస్ ప్రైస్తో నమోదైంది. అయితే అతని కోసం Rajasthan Royals, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య తీవ్రమైన బిడ్డింగ్ వార్ నడిచింది. చివరకు అతన్ని Rajasthan Royals టీం 1.1 కోట్లకు దక్కించుకుంది.
2024 నవంబర్లో 13 ఏళ్ల వయసులో Rajasthan Royals తో ఐపీఎల్ కాంట్రాక్ట్ పొందిన తర్వాత వైభవ్ ఐపీఎల్ చరిత్రలో అతిపిన్న వయస్కుడిగా మాత్రమే కాకుండా లీగ్ కంటే చిన్న వయసులో కాంట్రాక్ట్ పొందిన ప్లేయర్గా నిలిచాడు. ఇప్పుడు రాయల్స్ ప్రధాన కోచ్ రాహుల్ ద్రవిడ్ వంటి దిగ్గజ మార్గదర్శకులతో కలిసి పనిచేయటానికి ఎదురు చూస్తున్నాడు. Vaibhav Suryavanshi భవిష్యత్తులో భారత క్రికెట్కు గొప్ప ఆస్తి అవుతాడని మాజీ క్రికెటర్లు, విశ్లేషకులు ప్రశంసలు కురిపిస్తున్నారు. అలాగే అతని ప్రయాణం యువ క్రికెటర్లకు స్ఫూర్తినిచ్చేలా ఉందని పేర్కొంటున్నారు.